అఖిల భారత UCO బ్యాంక్ దివ్యాంగ ఉద్యోగుల సంక్షేమ సంఘం సభ్యులు దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంఘ అధ్యక్షులు ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రభుత్వాలు దివ్యాంగుల కోసం రూపొందించిన చట్టాలు సక్రమంగా అమలు కావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దివ్యాంగుల హక్కులు, సంక్షేమం కోసం ఉండే చట్టాలు అందరికీ అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. దివ్యాంగులకు తమ హక్కులపై అవగాహన కల్పించేందుకు ఈ సదస్సును నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
All India UCO Bank Divyangjan Employees Welfare Association, నేను శ్రీనివాస్ అండి, ఈ సంస్థకి అధ్యక్షుడిని. మా సంస్థ ద్వారా ఈరోజు ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాము. ప్రభుత్వాలు ఇచ్చే చట్టాలు అవి అమలు పడ అమలు పరచట్లేదని మేము అభిప్రాయపడుతున్నాము. మా అవగాహన సదస్సులు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వాలు ఇచ్చే చట్టాలను అమలుపరచాలని మేము ప్రతి ఆఫీసులు కానీ ప్రతి బ్యాంకులకు కానీ అందరికి కూడా అవగాహనలో తేవాలనేదే మా ముఖ్య ఉద్దేశం. అలానే మేము గత మూడేళ్లుగా ఇదే సంస్థ ద్వారా అవగాహనను అవగాహన ప్రతి ఒక్కరికి చేరువలా చేస్తున్నాం. మాలానే అందరి పిల్లలు చట్టాలని అమలుపరుచుకొని బాగా చదివి అభివృద్ధిలోకి రావాలని, వికలాంగులు అని ఎక్కడ కుంగిపోకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ఇదే మా ముఖ్య ఉద్దేశం.